ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. కొందరు దేవుడు ఉన్నాడని గుడ్డిగా నమ్ముతారు. ఇంకొందరు దేవుడు లేడని బలంగా వాదిస్తారు. ఈ రెండు వర్గాల మధ్యలో నలిగిపోతూ నిజమైన సమాధానం కోసం మీరు వెతుకుతున్నారా? లక్షల పుస్తకాలు చదివినా, వేల చర్చలు విన్నా ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు కదా? సమాధానం మీలోనే ఉంది. మీ కళ్ల ముందే ఉంది. కాని మీకు కనిపించడం లేదు. ఎందుకు? ఎందుకంటే మనం తప్పు దిశలో వెతుకుతున్నాం. ఈరోజు మనం అరుణాచలంలో మౌనంగా కూర్చుని ఈ విశ్వరహస్యాన్ని ఛేదించిన ఒక గొప్ప ఋషి భగవాన్ రమణ మహర్షి దగ్గరికి వెళ్దాం. ఆయన మనకు దేవుడి ఉనికిని నిరూపించరు. బదులుగా మనల్ని మనమే తెలుసుకునేలా చేస్తారు. ఈ వీడియోలో దేవుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్నను తలకిందులు చేసి మీ జీవితాన్ని మార్చే ఐదు లోతైన పాఠాలను నేర్చుకుందాం. ఇది కేవలం మాటలు కాదు, అనుభవపూర్వకమైన సత్యాలు. మనందరి సమస్య ఏంటంటే మనం దేవుడిని ఒక వస్తువు అనుకుంటాం. ఉదాహరణకు నా ముందు ఈ ఫోన్ ఉంది. నేను దాన్ని చూడగలను, తాకగలను. ఇది ఒక వస్తువు. దేవుడు కూడా ఇలాగే కనిపించాలి అనుకుంటాం. మనకు కోపం వస్తుంది. కోపం అనేది ఒక భావోద్వేగం, దాన్ని అనుభవిస్తాం. దేవుడు ఒక అనుభవంలో ఉండాలి అనుకుంటాం. రమణ మహర్షి ఇక్కడే మన ఆలోచన ధోరణిని ప్రశ్నిస్తారు. ఆయన అంటారు, దేవుడు చూసేవాడే తప్ప చూడబడే వస్తువు కాదు. దీని అర్థమేమిటంటే మన కళ్ళు ప్రపంచంలోని రంగులన్నింటినీ, రూపాలన్నింటినీ చూస్తాయి. కాని కళ్ళు తనను తాను చూడలేవు. కళ్ళు చూసే శక్తి ప్రపంచం చూడబడే వస్తువు. అలాగే ఈ మొత్తం సృష్టిలో చూసే శక్తి, తెలుసుకునే శక్తి చైతన్యం, అదే దేవుడు. దాన్ని మనం బయట వస్తువులా ఎలా వెతకగలం? ఇంకొక ఉదాహరణ. సూర్యుడు ఉన్నాడని నిరూపించడానికి మనం రాత్రిపూట టార్చ్ లైట్ వేసుకుని వెతుకుతామా? లేదు. సూర్యుడు తన ఉనికిని తానే నిరూపించుకుంటాడు. సూర్యుడు కాంతి ఆధారంగా మనం అన్ని వస్తువులను చూస్తాం. మన ఉనికి కూడా ఆధారం ఆ చైతన్యమే. దాన్ని నిరూపించడానికి మన పరిమితమైన మనసు, బుద్ధి అనే టార్చ్ లైట్లు సరిపోవు. మన పరిమితమైన బుద్ధితో అనంతమైన దేవుడిని కొలవాలనుకోవడం అవివేకమని రమణ మహర్షి సూటిగా చెప్పారు. మన అజ్ఞానం అనే పొర తొలగాలి, అప్పుడే సత్యం తెలుస్తుంది. ఇప్పుడు దేవుడు లేడు అని వాదించే వారి దగ్గరికి వద్దాం. వారి ప్రధాన వాదన మాకు కనిపించాలి, అప్పుడే నమ్ముతాం. ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. ఎందుకంటే నిజంగానే మీకు దేవుడు కనిపించినా మీరు నమ్ముతారా అనేది సందేహమే. మన మనసు స్వభావమే అది సందేహించడం. కాబట్టి కనిపించడం అనేది ముఖ్యం కాదు, దాన్ని స్వీకరించే నమ్మకం లేదా ఆ స్థితిని అర్థం చేసుకునే పరిపక్వత ముఖ్యం. రమణ మహర్షి అందుకే అన్నారు, జ్ఞానం లేని వాదనలు, సందేహాలు మనల్ని సత్యానికి దూరం చేస్తాయి. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణ. మీరు తీవ్రమైన జబ్బుతో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆయన మీకు ఒక చిన్న మాత్ర ఇచ్చి, ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మందు, దీన్ని వేసుకుంటే క్షణాల్లో జబ్బు నయమవుతుంది అని బలంగా చెప్పారు. మీరు ఆ మాటలను బలంగా నమ్మారు.
ఆ మాత్ర వేసుకున్నారు. మీ జబ్బు వెంటనే తగ్గిపోయింది. నిజానికి ఆ డాక్టర్ మీకు ఇచ్చింది కేవలం షుగర్ పిల్, కాని మీ నమ్మకం మీ శరీరంలో మార్పులను తీసుకొచ్చింది. ఇదే నమ్మకం యొక్క శక్తి. దేవుడి విషయంలో కూడా అంతే. నమ్మకం అనేది ఒక శక్తివంతమైన సాధనం. నాకు దేవుడు కనిపించాలి అని కోరేవారిని రమణ మహర్షి ఒక సూటి ప్రశ్న అడుగుతారు. ఓ మానవుడా, దేవుడు నీకు కనిపించడానికి నీలో అంత గొప్ప గుణమేముంది? నువ్వు ఈ లోకంలో ఎవరు చేయని గొప్ప పుణ్యకార్యం ఏదైనా చేసవా? నువ్వు పుణ్యాత్ముడివా? ఎటువంటి తప్పు చేయని పరిపూర్ణమైన వ్యక్తివా? మనల్ని మనం ప్రశ్నించుకుంటే మన అందరిలోనూ లోపాలు, తప్పులు ఉన్నాయి. మనం పరిపూర్ణులం కాదు. ఇక్కడ ఒక ఉదాహరణ. మనం ఒక గొప్ప ఆఫీసర్ని కలవాలంటేనే అపాయింట్మెంట్ కావాలి, క్యూలో నిలబడాలి, ఎన్నో అర్హతలు ఉండాలి. మరి ఈ మొత్తం సృష్టిని నడిపే ఆ మహాశక్తిని కలవాలంటే మనకు అర్హతలు అక్కర్లేదా? మనకు కనిపించకపోతే లేనట్టా? కాదు. దాన్ని చూసే పద్ధతి మనకు తెలియాలి. సరే, మన కంటికి కనిపించే వాటినే నమ్ముతామా అనుకుంటే మన కంటికి కనిపించని ఎన్నో ఉన్నాయి కదా. గాలి, విద్యుత్, రేడియో తరంగాలు ఇవన్నీ మన కంటికి నేరుగా కనిపించవు. వాటిని చూడటానికి మన మైక్రోస్కోప్లు, ఇతర శాస్త్రీయ పరికరాలు, రేడియోలు వంటి ఎన్నో ఆవిష్కరణలు చేశాం. వాటి ద్వారా చూసి వాటి ఉనికిని అంగీకరిస్తున్నాం. అదేవిధంగా దేవుడనే మహాశక్తిని చూడాలంటే మనకు భౌతిక కళ్ళు సరిపోవు. మనకు ఒక అంతర్గత పరిష్కారం లేదా పద్ధతి కావాలి. ఆ పద్ధతే ఆత్మవిచారణ. రమణ మహర్షి ఇలా అంటారు, భౌతిక కళ్లతో దేవుడిని చూడలేరు. దేవుడిని చూడాలంటే ముందు చూసే కళ్లకు ఆధారమైన స్వయాన్ని తెలుసుకోవాలి. ఈ మొత్తం సృష్టి ఒక క్రమబద్ధీకరణతో నడుస్తుంది. ఎలాగైతే ఒక ప్రభుత్వం దేశాన్ని పాలిస్తుందో, ప్రభుత్వం నేరుగా ప్రతి వీధిలో ఉండదు. కాని చట్టాలు, వ్యవస్థ ద్వారా మొత్తం దేశాన్ని పాలిస్తుంది. అలాగే ఆ దివ్యశక్తి మొత్తం సృష్టిని ఒక క్రమశిక్షణతో, ధర్మంతో నడిపిస్తుంది. ఇక్కడ మనం ఒక లోతైన ఉదాహరణ చూద్దాం. ఇది మన ఉనికిని ప్రశ్నించడానికి బలంగా పనిచేస్తుంది. ప్రతిరాత్రి మనంగాగా నిద్రలోకి వెళ్తాం. ఆ సమయంలో మన శరీర స్పృహ ఉండదు, మనసు పనిచేయదు, ఆలోచనలు లేవు, ప్రపంచం అనే భావన కూడా ఉండదు. అంతా ప్రశాంతమైన శూన్యం. ఆ స్థితిలో దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్న లేదు. మీ శరీరముందా అనే స్పృహ లేదు, కాని మీరు ఉన్నారు. నిద్రలేచాక నేను ఏమి తెలియకుండా ప్రశాంతంగా నిద్రపోయాను అంటారు. ఆ అనుభవాన్ని నమోదు చేసుకున్న ఒక సాక్షి ఉన్నాడు. ఆ సాక్షిని మనం నేను అంటున్నాం. ఆ నేను అనే భావన సందేహతీతమైన ఉనికి, అది ఎప్పుడూ మాయమవ్వదు. ఆ మారకుండా శాశ్వతంగా ఉండే ఉనికినే రమణ మహర్షి స్వయం అన్నారు. అదే మీ నిజమైన స్వరూపం.
దేవుడు లేడు అని నమ్మేవారు తమ ఉనికిని అంగీకరిస్తారు కదా. ఆ ఉనికి మూలాన్ని తెలుసుకోవడమే దేవుడిని తెలుసుకోవడం. రమణ మహర్షి మనకు ఆ పద్ధతినే నేర్పారు. కనిపించేదాన్ని నమ్మడం కాదు, మీ ఉనికి యొక్క మూలాన్ని నమ్ము అన్నారు. ఆ మూలాన్ని ఎలా వెతకాలో ఇప్పుడు చూద్దాం. మరి దేవుణ్ణి ఎలా వెతకాలి? గుడికి వెళ్లాలా? పుస్తకాలు చదవాలా? మంత్రాలు జపించాలా? రమణ మహర్షి వీటన్నిటికీ ఒక మూల మంత్రాన్ని ఇచ్చారు. ఆత్మవిచారణ అంటే SelfEnquiry. ఇది బయట వెతకడం కాదు, మనసుని లోపలికి తిప్పడం, మన దృష్టిని బాహ్య ప్రపంచం నుండి అంతర్ముఖం చేయడం. ఒక ఉదాహరణ, మీరు ఇంట్లో డబ్బు పర్సు పోగొట్టుకున్నారు. అది ఎక్కడో ఇంట్లోనే ఉంది. మీరు పర్సు దొరికే వరకు ఇల్లంతా వెతుకుతారు. దొరికాక వెతకడం మానేస్తారు. నేను అనే భావన కూడా అంతే. మనం నేను ఎక్కడి నుంచి వస్తుందో తెలియక ప్రపంచమంతా వెతుకుతున్నాం. రమణ మహర్షి ఈ నేను ఎక్కడుందో చూపిస్తున్నారు. ఇది ఎలా చేయాలంటే, మీ మనసులో ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు, ఉదాహరణకు నాకు ఈ వారం సాలరీ రాలేదు అనే ఆందోళన వచ్చింది అనుకుందాం. వెంటనే ఆ ఆలోచన పట్టుకుని ఈ ఆందోళన ఎవరికి వచ్చింది అని ప్రశ్నించండి. సహజంగా సమాధానం నాకు అని వస్తుంది. ఇప్పుడు ఆ నేను అనే పదాన్ని పట్టుకోండి. ఈ నేను ఎక్కడి నుంచి వస్తుంది? దీని మూలం ఏంటి అని లోతుగా నిరంతరం ప్రశ్నిస్తూ ఉండండి. ఇదే ఆత్మవిచారణ. మనసును మార్చడం కాదు, దాన్ని మూలంలో లీనం చేయడమే విచారణ లక్ష్యం అని రమణ మహర్షి స్పష్టంగా చెప్పారు. మీరు ఎంత లోతుగా అడిగితే మీ మనసు అంత శాంతించడం మొదలవుతుంది. మనం ఆత్మవిచారణ ద్వారా నేను యొక్క మూలాన్ని వెతుకుతున్నప్పుడు ఏం జరుగుతుంది? మనసులో ఒక చిన్న సైలెన్స్ వస్తుంది. ఆ నిశ్శబ్దం చాలా ముఖ్యం. ఉదాహరణకు ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. దానికంటూ ఒక గుర్తింపు ఉంటుంది. గోదావరి నది అని, కృష్ణానది అని. అది ప్రవహిస్తూ ప్రవహిస్తూ చివరికి సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో కలిశాక నది తన గుర్తింపును కోల్పోతుంది. మొత్తం సముద్రమే అవుతుంది. అలాగే మనసు లేదా నేను అనే భావన ప్రవహిస్తూ ఉంటుంది. మనం ఆత్మవిచారణ ద్వారా దాని మూలమైన హృదయంలోకి వెళ్తున్నప్పుడు నేను అనే వ్యక్తిత్వం, అహంకారం కరిగిపోతుంది. శరీరం నేను కాదు, శరీరం మారుతుంది. చిన్నప్పుడు ఒకటి, ఇప్పుడు ఒకటి, కాని నేను మారలేదు. మనసు నేను కాదు. మనసులో ఆలోచనలు వస్తాయి పోతాయి, కాని నేను స్థిరంగా ఉంటుంది. నేను ఎవరు అనే ప్రశ్న నిరంతరం అడుగుతున్నప్పుడు ఇతర ఆలోచనలు బలహీనపడతాయి. మనసు నిశ్శబ్దంగా మారుతుంది. ఈ నిశ్శబ్ద స్థితిలోనే నేను అనే భావన పుట్టిన స్థలానికి చేరుకుంటాం. ఆ స్థలంలోకి చేరుకున్నప్పుడు నేను అనే వ్యక్తిత్వం కరిగిపోతుంది. అహంకారం నశిస్తుంది. మిగిలేది ఒక అనంతమైన ప్రశాంతమైన కేవలం ఉనికి, నీ ప్యూర్ ఎగ్జిస్టెన్స్ మాత్రమే. అహంకారం నశించినప్పుడు దేవుడు మాత్రమే మిగులుతాడు. అప్పుడు నీకు సందేహం రాదు.
ఎందుకంటే నీవే ఆ దైవ స్వరూపమని తెలుసుకుంటావు అని రమణ మహర్షి చెప్పారు. అదే నిజమైన చైతన్యం, అదే సత్యం. కాబట్టి దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చ అనవసరం. అది మనసు ఆడే నాటకం. మనం తెలుసుకోవాల్సిన మరియు అనుభవించాల్సిన పాఠాలు ఇవి. మొదటిగా జ్ఞానంతో తెలుసుకోవడం. దేవుడు ఒక వస్తువు కాదని, ఆయనే మన నిజమైన స్వరూపం అని తెలుసుకోవాలి. రెండవది సాధనతో అనుభవించడం. రమణ మహర్షి చూపిన ఆత్మ విచారణ పద్ధతిని ప్రతిరోజూ సాధన చేయాలి. ఒక ఉదాహరణ, మిఠాయి తీపిగా ఉంటుందని నేను మీకు చెప్పగలను. మీరు నా మాట నమ్మవచ్చు లేదా నమ్మకపోవచ్చు, మీరు వాదించవచ్చు. కాని ఆ తీపిని మీరు అనుభవించాలంటే ఆ మిఠాయిని మీరే తినాలి. ఆత్మ సాక్షాత్కారం లేదా దేవుడు ఉనికి కూడా అంతే. నేను చెప్పిన మాటలు జ్ఞానం మాత్రమే. ఆ అనుభవాన్ని మీరే పొందాలి. రమణ మహర్షి ఇలా అంటారు, స్వయాన్ని అంటే సెల్ఫ్ని తెలుసుకోవడమే దేవుడిని తెలుసుకోవడం. నిజమైన జ్ఞానం అదే. ఈ ప్రయాణంలోకి అడుగుపెట్టండి. బయట వెతకడం మానేసి మీ లోపలికి చూడండి. ఆత్మ సాక్షాత్కారం పొందినప్పుడు మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. అప్పుడు ఈ ఉన్నాడా లేడా అనే ప్రశ్నే ఉండదు. ఎందుకంటే మీరే ఆ దివ్యమైన ఉనికి అని తెలుసుకుంటారు. ఈ ప్రయాణం ఇక్కడితో ఆగకూడదు. మీ సాధనను కొనసాగించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏమిటి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.